సంధ్యావనం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే గాయత్రి జపం చేస్తారు గాయత్రి మంత్ర జపం ఇవన్నీ చేస్తారు అది ఉన్నటువంటి వాళ్ళు అది చేస్తారు అది లేనటువంటి వాళ్ళ కోసం విశేషంగా దేవి భాగవతంలో చివరి స్కంధంలో పన్నెండవ స్కంధంలో గాయత్రి స్తోత్రం అని ఒకటి ఉంది విశేషంగా అది చాలా విశేషమైనటువంటి ఒక స్తోత్రం ఆ స్తోత్రాన్ని చక్కగా సంధ్యాకాలంలో పఠిస్తే అదే విధమైనటువంటి ఫలితం మనకి లభిస్తుంది ఫలితంలో ఏ విధమైనటువంటి తేడా ఉండదు అదే విధమైనటువంటి ఫలితం మనకి తప్పకుండా లభిస్తుంది ఒక గాయత్రి అంటే దాంట్లో ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి అది ఆ గాయత్రి స్తోత్రం అని ఒకటి ఉంది సామాన్యంగా దేవి భాగవతంలో చివరి స్కంధంలోనే గాయత్రి అమ్మవారి యొక్క ఉపాసన పద్ధతి చాలా విష పద్ధతికి సంబంధించిన చాలా అక్కడ సహస్రనామం గాయత్రి సహస్రనామం కూడా అక్కడ చెప్పబడింది కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క ఉపాసనకు సంబంధించిన చాలా విషయాలు అక్కడ చెప్పారు అక్కడ ఉన్నటువంటి ఆ ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉండే గాయత్రి స్తోత్రాన్ని కనుక పటిస్తే ఆ విశేషంగా గాయత్రి మంత్రాన్ని జపించినప్పుడు వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అటువంటి ఫలితమే మనకి దానివల్ల కూడా తప్పకుండా లభిస్తుంది కాబట్టి దాన్ని అందరూ కూడా చక్కగా పారాయణ చేయవచ్చు ఆ స్తోత్రాన్ని ఎవరైనా కూడా పారాయణ చేయొచ్చు